ఏ విషయాన్నైనా రాజకీయం చేయడంలో మన రాజకీయ నాయకులు ముందుంటారు. గణేష్ మండపం దగ్గరలో చికెన్ బిర్యానీలు తిన్నారు అనేది, అసలు గణేష్ మండపం దగ్గర చికెన్ వండుతారా ఎవరైనా? చికెన్ బిర్యానీ వండుతారా? వండరు. అయితే ఇది గణేష్ నిర్వాహకులకు సంబంధం లేదు. కాకపోతే గణేష్ మండపం దగ్గరలో వైఎస్ఆర్ కార్యాలయం ఉంటే వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా అక్కడ నాన్ వెజ్ భోజనాలు పెట్టారు. దాన్ని దీన్ని లింక్ పెట్టి వైసీపీ కార్యకర్తలు గణేష్ మండపం దగ్గర నాన్ వెజ్ భోజనాలు తిన్నారు అనే దాన్ని ప్రజల్లోకి పంపించే ప్రయత్నం చేశారు. ఇది విష ప్రచారం అనుకోవాలా, లేదంటే దీన్ని కూడా ఇలా వాడేసుకుంటున్నారు అని అనుకోవాలో అనేది ఇక్కడ ఒక పెద్ద హాట్ టాపిక్. ఎన్టీఆర్ జిల్లా నందిగామలోనే ఇప్పుడు ఈ పెద్ద కొత్త పంచాయతీ వచ్చింది. వాస్తవానికి స్థానిక గాంధీ సెంటర్లో ఈ నెల 27న వినాయకుడిని అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు వినాయక చవితి కాబట్టి పూజలు చేస్తున్నారు. ఇదే సెంటర్లో గణేష్ మండపానికి దగ్గరలో దివంగత మహానేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని చేపట్టారు. గాంధీ సెంటర్లో ఉన్న వైఎస్ విగ్రహం గణేష్ మండపం పక్కనే ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళు అక్కడే ఏర్పాటు చేశారు. మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, అలాగే ఎమ్మెల్సీ అరుణ్ కుమార్లు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ అసలు పంచాయతీ ఏంటంటే వర్ధంతి సభలో భాగంగా భోజనాలు పెట్టారు. ఇందులో చికెన్ బిర్యానీ వడ్డించారట. గణేష్ మండపం వద్దే చికెన్ బిర్యానీని ఎలా వడ్డిస్తారు అంటూ అక్కడ కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేశారు. చివరికి పోలీసులు వచ్చి భోజనాలకు పర్మిషన్ లేదు, చికెన్ బిర్యానీ ఎలా వండుతారు అని చెప్పి ప్రశ్నించిన వాళ్ళు వినిపించుకోలేదట. భోజనానికి వచ్చిన పార్టీ కేడర్కు మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీలు స్వయంగా చికెన్ బిర్యానీని వడ్డించారు. ఇది హాట్ టాపిక్ అయింది. ఎస్ఐ అభ్యంతరాలను కూడా లైట్ తీసుకున్నారు అనేది వైసీపీ నేతల తీరు మీద అభ్యంతరం వ్యక్తం చేసిన సిఐ అలాగే తన సిబ్బందితో ఎంట్రీ ఇచ్చి అక్కడ వాటర్ క్యాన్లు, ఇతర సామాగ్రిని స్టేషన్కి అయితే తరలించారు. ఇది టాపిక్. వాస్తవానికి ఇక్కడ ఎవరిది తప్పు ఉంది, ఎవరిది రైటు అంటే వైఎస్ఆర్ విగ్రహం మొదటి నుంచి అక్కడే ఉంది కాబట్టి అక్కడికి వచ్చి పూలమాలలు వేశారు, అక్కడ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఇప్పుడు గణేష్ మండపం అక్కడ పెట్టారు. ఇది వినాయక చవితి సందర్భం కాబట్టి. అదే లేకపోతే ఇంత ఇష్యూ ఉండదు. వినాయక మండపం అక్కడ వినాయక చవితి సందర్భంగా కాబట్టి పెట్టారు. అదే టైంలో ఇప్పుడు వైఎస్ఆర్ వర్ధంతి కూడా అక్కడే నిర్వహించారు. ఇందులో ఎవరిని తప్పు పట్టాలి? కాకపోతే కాస్తంత విజ్ఞత అయితే ఉండాలి. ఏంటి, ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఏం వెజ్ భోజనాలు పెడితే తప్పే ఉంది, నాన్ వెజ్ పెట్టాలని రూలే ఉంది అక్కడ. ఓకే, వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోండి, తప్పేం లేదు. కాకపోతే అక్కడ నాన్ వెజ్ పెట్టడం వల్ల కదా ఇంత ఇష్యూ. ఇప్పుడు వినాయక చవితి వేడుకలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడే వైఎస్ఆర్ విగ్రహం ఉంది కాబట్టి అది పెట్టకుండా మామూలుగా వెజిటేరియన్ భోజనాలు పెట్టుంటే ఇంత ఇబ్బంది ఉండదు కదా. అక్కడ వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమం చేసుకోవద్దని ఎవరు చెప్పలే. అంటే అక్కడ కాస్తంత విజ్ఞతతో ఆలోచించుంటే ఇంత ఇష్యూ వచ్చి ఉండేది కాదు. అలాగని చెప్పి దేవుణ్ణి అక్కడ తీసేయమని చెప్పలేం కదా. దేవుడు ఉన్నాడు అక్కడ, దేవుడు వినాయకుడిని పెట్టారు, అది ఆధ్యాత్మిక సంబంధించింది, హిందుత్వానికి సంబంధించింది, దానికి గౌరవం ఇవ్వాలి కదా ఎంతో కొంత. అలా కాకుండా ఇది ఓకే, ఇది రాజకీయం చేయడం తప్పే, అలాగే రాజకీయ నాయకులు కాస్తంత విజ్ఞతగా ఆలోచించకపోవడం కూడా ఈ అసలు వివాదానికి కారణమైంది. దీన్ని మొత్తానికి ఇప్పుడు పెద్ద రాద్ధాంతం చేసి, పెద్ద రాజకీయం చేసి రాష్ట్రం అంతా వినాయక మండపం సమయంలో వినాయకుడి దగ్గర నాన్ వెజ్ భోజనాలు పెట్టారు వైసీపీ కార్యకర్తలు అనే ఒక అపవాదు మూట కట్టుకోవాల్సి వచ్చింది. తప్పు ఎవరిదనేది వాళ్ళు ఆలోచించుకోవాలి.